యేసుక్రీస్తు అందరికీ, గట్టిగా చెప్పండి మాట, ఎవరు? యేసుక్రీస్తు అందరికీ ప్రభు. కొంతమందికి మాత్రమే దేవుడు కాదు. ఈ దినాల్లో చాలా మంది ఆరాధన చేస్తున్నటువంటి వారి యొక్క నమ్మకత్వం కావచ్చు, లేకపోతే బయట దేవునిని ఎరగని వారి యొక్క ఆలోచన కూడా యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ప్రాముఖ్యంగా అనేక రకాలైనటువంటి ఆలోచనలు మనం చూస్తూ ఉంటాం. కానీ ఏదేమైనా ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఏమిటంటే, ఇక్కడ కూర్చున్న నీవు నీ ఆరాధ్య దైవం, నా ఆరాధ్య దైవం, మన ఆరాధ్య దైవమైన దేవుడు ఎవరు అనే విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకోగలగాలి. ఈ దినాల్లో ఎవరు అన్ని విషయాల్లో కూడా దేవుని కృపను పొందుకోగలరంటే ఆయనను అర్థం చేసుకునేవారు అనమాట. ఎంతసేపు చూసినా ప్రభా నీవు నన్ను అర్థం చేసుకో, నీవు నన్ను జ్ఞాపకం చేసుకోమని దేవుని అడుగుతూ ఉంటాం. కానీ ఎవరు తమ దేవునిని అర్థం చేసుకుంటారు? దానియేలు గ్రంథంలో ఉంది 11 అధ్యాయం, తీయనవసరం లేదు కానీ అక్కడ ఉంటది, తమ దేవునిని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. స్తోత్రం చెప్దాం. ఎవరిని ఎరుగువారు చెప్పండి? దేవునిని ఎరుగువారు బలము వారు పొందుకుంటారు, బలమును వారు కలిగి గొప్ప కార్యాలు చేస్తారట. మనము మన దేవునిని ఎరిగిన వారముగా మనం ఉండాలన్నమాట. దేవుడు ఎవరు మన జీవితంలో అంటే బైబిల్ సెలవిస్తున్న మాట ఆదికాండములో ఉంది. ప్రత్యేకముగా ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఎవరు చెప్పండి? ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. రెండవది ఎవరు ఆయన అంటే సృష్టించబడిన ప్రతి దానికి కూడా రక్షకునిగా ఉన్నాడు. ఆయన సృష్టించే దేవుడు. రెండు, యేసుక్రీస్తు ప్రభు ఎవరు అంటే రక్షణకర్త అయినటువంటి దేవుడు. మూడవదిగా ఆయన ఎవరు అంటే ఆయన నడిపించే కాపరి. సృష్టికర్త అయిన దేవుడు, రక్షణకర్త అయిన దేవుడు, మూడవది నడిపించే కాపరి అన్నమాట అండి. సృష్టించబడిన ప్రతి యావత్తును కూడా ఆయన రక్షించుకుంటూ దాని దాని క్రమము చొప్పున, అది సృష్టిని కావచ్చు, సూర్య చంద్ర నక్షత్రాలను కావచ్చు, లేక ప్రేమించి స్వహస్తాలతో చేసుకున్న మనలను కావచ్చు, దేవుడు క్రమక్రమముగా అనమాట మానవుని జీవితాన్ని ఎలాగ దేవుడు నడిపించాలో అలా దేవుడు క్రమక్రమంగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. అందుని బట్టి ఆయన ఎవరు చెప్పండి? సృష్టికర్త. ఆయన ఎవరు? రక్షకుడు. ఆయన ఎవరు? నడిపించే కాపరి. ఈ మూడింటిని ఎప్పుడు నీవు అర్థం చేసుకుంటావో అప్పుడు నీ జీవితంలో ఆయన అధికారాన్ని మనం పొందుకోగలం. ప్రత్యేకంగా కొన్ని శుభాలు మీకు తెలియచేస్తాను. ఒక 2-3 నిమిషాలు నా మాటలు శ్రద్ధగా వినాలని ప్రభు పేట కోరుతా ఉన్నాను. ప్రత్యేకంగా ఈ దినాల్లో ఏ కుటుంబంలో చూసినా బాగున్నారా అమ్మ అంటే మీరందరూ బాగున్నారు చెప్పండి. ఎంతమంది బాగున్నారు చేయొద్దాను. నేను బాగున్నాను అన్నవాళ్ళు. అదే అమ్మ ఏమైంది నవ్వుతా ఉన్నారు చిలకల్లా కలకల ఇప్పుడు దాకా? క్వశ్చన్ డిఫరెన్స్గా ఉందా? బాగున్నారా అందరూ కూడా? బాగున్నారా? బీపీ, షుగర్, నడువు నొప్పి, కాలు నొప్పి, తలపోటు, మెడ నరాలు బలహీనత ఏమి లేని వారు చేయొద్దండి.
బాధలు, టెన్షన్లు ఏమీ లేని వారు చేయొద్దండి. వీడికి లేవంటే ఏమి, నీకు ఎందుకుంటారే నాయన? అర్థమైందండి? అంటే బాగున్నామా అంటే మన జీవితాల్లో మట్టి శరీరంలో మనం ఉన్నాం కాబట్టి ఇవన్నీ సహజంగా ఉంటాయన్నమాట మన జీవితంలో. అయితే బాగుండడం అంటే ఏంటి? బైబిల్ ప్రకారంగా బాగుండడం అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్త వినండి. నేను ఆరాధన చేస్తున్న దేవునిని నేను కలిగి ఉన్నందున సమస్తములో కూడా నేను క్షేమంగా ఉన్నాను, సమస్తములో కూడా సమృద్ధిగా ఉన్నాను, ఉన్న దానిలో దేవుని నేను సమృద్ధిగా మహిమపరచగలుగుతున్నాను అనేటువంటి ఆనందం అన్నమాట అండి బాగుండడం అంటే. అర్థమైంది నీ మాట? ఎవరు బాగున్నారు అనేటువంటి మాట నిజంగా వారి జీవితంలో అర్థం చేసుకోగలరంటే తమ దేవునిని కలిగి ఉన్నందున, నా దేవుని నేను కలిగి ఉన్నాను, ఆయన గొప్పతనం నాకు తెలుసు, ఆయన నన్ను విడిచిపెట్టడు అనేటువంటి ఒక బలమైన నమ్మిక మన జీవితాల్లో మనం ఎప్పుడైతే విడిచిపెట్టుకుంటూ ఉంటామో అప్పుడు ఈ మాట చాలా ఆనందంగా చెప్పగలం. ఏమని అంటే, నా దేవుడు నాకు తోడున్నాడు కాబట్టి నేను బాగున్నాను, నేను కొంచెం కుంటిపడినా నా దేవుడు నాకు చెయ్యి అందిస్తూ ఉన్నాడు, నేను కొంచెం బలహీనపడినా నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, నేను ఆదరణ కోల్పోయినా నా దేవుడు మరలా నా దగ్గరికి వచ్చి నన్ను ఆదరిస్తాడు కాబట్టి నా దేవుడు కలిగి ఉందన్నందు నేను బైబిల్లో కీర్తన గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడింది ఏంటంటే, యెహోవా తమకు దేవుడు కాగల జనులందరూ ఎవరు చెప్పండి? ధన్యులు. గట్టిగా చెప్పండి, ఎవరు? దేవుడు ఎవరి జీవితంలో ఆయన చక్కటి అధికారము కలిగిన దేవుడిగా ఉంటాడో ఆయనకు చక్కటి కుమారులు కుమార్తెలుగా ఎవరు మనము ఆయన దృష్టిలో అంగీకరించబడతామో మనందరము ధన్యులం అన్నమాట. యేసుక్రీస్తులో ఉన్న ప్రత్యేకత ఏంటి? ప్రత్యేకంగా ఈ క్రిస్మస్ నెలంతా కూడా లోకమంతటా ఏ వీధి చూసినా, లేక ఏ వాడ చూసినా, ఏ పల్లె పట్టణము చూసినా చాలా ఆనందము, చాలా సంతోషము, వెలుగులు, సంబరాలు, హడావుడి అంతా కూడా మనం చూస్తాం అన్నమాట అండి. ఎందుకు అంటే అదంతటికి కారణం ఎవరంటే కేవలము ప్రభు అయినా. ఎందుకు అంటే ఆయన పరలోక రాజ్యాన్ని విడిచి మనుష్య కుమారుడిగా ఈ లోకానికి యతించిన విధానాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు ఆయన నరవతారిగా ఈ లోకంలో అడుగుపెట్టిన విధానాన్ని బట్టి ఆ కారణము చేత మనందరము కూడా ఈ సంబరములో నిలవబడ్డాం. వాస్తవానికి ఇది కృతజ్ఞత స్తుతి కూడిక అయినప్పటికీ కూడా ఈ నెలలో క్రిస్మస్ కూడా వారు కలిపి ప్రభును మహింపరుస్తూ ఉన్నారు కాబట్టి కృతజ్ఞత అలాగే స్తుతి ఆరాధనను బట్టి అలాగే ఏర్పాటు చేయబడినటువంటి క్రిస్మస్ కూడికను బట్టి కూడా కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తున్న మాటలు శ్రద్ధగా వినాలని ప్రభు పేట కోరుతా ఉన్నాను. స్తోత్రం చేద్దాం గట్టిగా, హల్లెలూయా. ప్రత్యేకంగా యేసుక్రీస్తు ప్రభులో ఉన్నదేంటి? ఎవరు ఈ లోకములో ఆయనను వెంబడిస్తూ ఉన్నందుకు, ఆయనను ఆశ్రయిస్తూ ఉన్నందుకు ఎవరు ఆ ధన్యతను పొందుకోగలరు? నా దేవుడు నాకు తోడుగా ఉన్నానండి, నేను బాగున్నాను అంటారు ఎవరు కూడా. బాగున్నారమ్మా అంటే ముందు పాస్టర్ గారు ఎవరింటికి వెళ్ళినా కూడా బాగున్నారమ్మా అంటే బయట ఏమంటారు చెప్పండి? అయ్యగారు నేను చాలా బాగున్నాను అంటారు. లోపలికి తీసుకెళ్ళి మజ్జిగ, కాఫీ, మంచినీళ్ళు ఇచ్చి కూరగాయలు రాసుకోవడానికి లిస్టు తెస్తాం చూసారా? అంత లిస్టు చూసి పితరుల దగ్గర నుండి బాధలు, శాపాలన్నీ చెప్తాం అనమాట. ఎవరికి?
ఎవరికి చెప్పండి? పాస్టర్ గారికి. బయట బాగున్నాను అంటాం, బాగోలేదు అనపోతే అంటే బాగోదు కాబట్టి చాలా బాగున్నాను అయ్యగారు అంటాం. కానీ లోపలికి తీసుకొచ్చిన తర్వాత మన అంతరంగంలో ఉన్నటువంటి బాధలు, సమస్యలు అనేకములుగా ఉంటాయన్నమాట. పిల్లల ఒక విషయాన్ని గమనించండి. ఈ కాలం అంతా కూడా ఎవరికి అంటే అపవాది తనకు సమయము కొంచెమని తెలుసుకున్నట దేవుని ప్రజల చుట్టూ ప్రత్యేకంగా ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారి చుట్టూ సాతానుడు ఎప్పుడు తిరుగుతూ ఉంటాడు. నిన్ను తల్లి వద్దనుకున్నా, తండ్రి వద్దనుకున్నా, లేకపోతే అన్నదమ్ములు వద్దనుకున్నా, నిన్ను కావాలి అని నీ చుట్టూ తిరిగేవారు ఇద్దరు ఉంటారు ప్రత్యేకంగా. ఒకటి పరిశుద్ధుడైన దేవుడైతే, రెండోది దుష్టుడైన దేవునికి నువ్వు కావాలి, మరలా దుష్టునికి నీవు కావాలి. ఎవరి పక్షమున నీవు నమ్మకంగా నువ్వు నీ జీవితాన్ని కొనసాగించగలవో వారి ఆధీనములో నీ జీవితం నడిపించబడుతుంది అనమాట. అయితే ఈరోజు ప్రభు యొక్క చక్కటి ఈ స్తుతి ఆరాధన క్రిస్మస్ను బట్టి ప్రభు మాటలు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఏంటంటే దేవునిని మనం ఎందుకు ఆశ్రయించాలి, ఎందుకు ఆయన విడిచిపెట్టకూడదు, ఎందుకు నమ్మకంగా ఆయన పాదములను మనం పట్టుకోవాలి అంటే, మీకు వాక్యం మనము తీయొద్దు కానీ సమయం లేదు కానీ నేను త్వర త్వరగా ముందుకెళ్తాను. యోహాను సువార్తలో ఉంది, నా వైపు చూడండి. యోహాను సువార్తలో ఉంది 1వ అధ్యాయము 14 వచనాన్ని మీరు చదివితే అక్కడ ప్రాముఖ్యంగా ఉంటుంది ఏంటంటే, ఆ వాక్యమే శరీరధారి అయి ఎలా వచ్చింది లోకానికి తెలుసు కదా మీ అందరికి. ఎలా వచ్చింది చెప్పండి? కృప, సత్య, ఈ మూడు పదాలు చెప్పండి ఒకసారి. కృప, సత్య, ఈ మూడు ఆయనలో ఉన్నాయి. ఒకటి ఏముంది చెప్పండి? ఆయనలో కృప ఉందన్నమాట. అర్థమైందండి? కృప ఎవరికి దేవుడు తన కృపను అనుగ్రహిస్తాడనే మాట ఆ యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఉంది. ఏంటంటే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే, ఆ వాక్యమే శరీరధారిగా కృపను పట్టుకొచ్చిందట. ఎవరి కొరకు చెప్పండి? పెళ్లికి వెళ్తారు మీరు, గిఫ్ట్ పట్టుకెళ్తారు, ఎవరి కొరకు? తెచ్చేసుకోవడానికి మళ్ళా. మరి ఎవరి కొరకు చెప్పండి? నూతనమైన వధువరుల కొరకు. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తూ తనతో పాటు ఒక గిఫ్ట్ తీసుకొచ్చాడు. దాని పేరు ఏమిటి అంటే కృప. చెప్పండి, దాని పేరేంటి? ఆయన ఈ లోకానికి తీసుకొస్తున్న కృప మరలా తిరిగి తన రాజ్యానికి తీసుకుపోలేదు, కానీ ప్రపంచమంతటా ఆ కృప అనేది విస్తరించబడాలని, ఆ కృపలో ప్రతి ప్రజానికము వర్ధిల్లాలని, వారు ఏ భాషకి చెందిన వారైనా, ఏ సిద్ధాంతానికి చెందిన వారైనా ఆ కృపకు పాత్రులుగా ఉండాలని, ప్రభు తనని ఎంత ప్రేమిస్తూ ఉన్నాడో ప్రపంచమంతటికీ కూడా ఆయన తెలియచేయాలని కలువరి శిలువలో యేసుక్రీస్తు ప్రభు ప్రాణం పెట్టి ఆ కృపను మన జీవితంలో డబ్బులిచ్చి కొనుక్కోమలేదు, కానీ ఉచితముగా ప్రజలందరికీ అనుగ్రహించాడట దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తూ తీసుకొచ్చింది ఏంటంటే కృప. ఆ కృప ఎవరి జీవితంలో సమృద్ధిగా ఉంటదంటే వాక్య ప్రకారముగా వారి జీవితాన్ని కట్టుకున్నవారు.
వాక్యము ఎవరు చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు. ఆయన వాక్కయి ఈ లోకానికి వచ్చి మన జీవితంలో కృపగా నువ్వు ఏది కోరుకుంటే అది నీ జీవితంలో అనుగ్రహించబడ్డానికి వాక్కైన దేవుడు కృప నీ జీవితంలో అనుగ్రహించాలని కోరుతున్నాడు. కృప మన జీవితంలో ఉండాలి నమ్మకంగా అంటే, ఆ కృప నిత్యము కొనసాగాలంటే నువ్వు చేయాల్సిన ఒక పని ఉంది ఏంటంటే దేవుని వాక్య ప్రకారముగా మనం జీవించాలి. అంటే అర్థమేంటి చెప్పమంటారా? ఆయన మాటని చక్కగా వినాలి మనం. ఈరోజు చాలా మంది మనుషులు మాటలు వింటూ ఉన్నారు, మోసపోతూ ఉన్నారు. వద్దు వద్దు అనేటువంటి మనుషుల దగ్గరికి తిరుగుతూ ఉంటారు, బ్రతిమాలుతూ ఉంటారు. కానీ కావాలి కావాలి, నువ్వు కావాలి, నీ కొరకు ప్రాణం పెడుతున్నా, నిన్ను ప్రేమిస్తున్నానని నిన్ను వెంబడిస్తున్న దేవుని కృపని ఈరోజు చాలా మంది పట్టుకోవట్లేదు అనమాట. అందుని బట్టి యేసుక్రీస్తు ప్రభులో ఉన్నది ఏంటి అంటే కృప. ఆ కృప మనం చూస్తాం, తీయనవసరం లేదు. కొరింథీ రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో ఉంటది, కృప మనుషులను ధనవంతులుగా చేస్తది. చెప్పండి, కృప ఏం చేస్తది? ఆ కృప ధనవంతులుగా చేస్తుందట. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుని వాగ్దానం పెంట కుప్పల మీద మనుషులందరినీ కూడా తీసి ఎక్కడ పెడితే చెప్పండి? ఉన్నతమైన అధికారములో. ఇప్పుడు ఇందాక తల్లి సాక్ష్యం చెప్తా ఉంది, ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోనికి దేవుడు మమ్మల్ని నడిపించాడు అని. అయ్యగారు మొన్న మీటింగ్ మమ్మల్ని పిలిచినప్పుడు వారు చక్కగా ఈ కుటుంబం ప్రేమించి విందు ఏర్పాటు చేసినప్పుడు వచ్చామన్నమాట మొదటిసారి గృహానికి. అప్పుడు గృహాన్ని చూసి మాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. హృదయంలో చిన్న స్వార్థం అయింది. ఎందుకంటే మనుషులం కదా అందరం కూడా, అయ్యో మాకు కూడా ఇలాంటి గృహం ఉంటే బాగుండు, మాకు కూడా ఇలాంటి, ఎందుకంటే కలకలాడిపోతుంది కింద లైటింగ్ మామూలుగా లేదనమాట. అందుని బట్టి ఆల్టెక్ కానీ మిగతా అంటే గొప్ప కాదు కానీ విషయాన్ని కింద నిర్మాణం చూసినప్పుడు, ఇంటర్నల్ డిజైన్ చూసినప్పుడు ఆశ్చర్యం అనిపించింది అనమాట. నిజంగా దేవుని కృప మన పరిస్థితులను మార్చేస్తుంది అనమాట. అనేక మందికి అవకాశం ఇచ్చి ఉంటాం రక్తస్రావం కలిగిన స్త్రీ వలె, కానీ అవకాశంలు ఏమీ లేవు, ద్వారములన్నీ మూసుకుపోయాయి. అలాంటి సమయంలో దేవుడు దిక్కయ్యాడు అన్నట్లుగా ఆమె ప్రాణాలు తెగించి బయటకు వచ్చి వస్త్రపు చెంగును పట్టుకుంది. ఈరోజు ఇంకా మనకు సమయం ఉంది, ఇంకా బలం ఉంది, ఇంకా ఆరోగ్యం ఉంది, ఇంకా శక్తి ఉండగా ప్రభు పిలుస్తా ఉన్నాడు ఏంటంటే, నా కృప నీ జీవితంలో ఉండాలి అంటే ఖచ్చితంగా నా వాక్కు ప్రకారముగా నీవు నీ జీవితాన్ని కట్టుకోవాలి. దేవునికి అవకాశం ఇచ్చి నువ్వు నీ జీవితాన్ని కట్టుకో, కృప ధనవంతులుగా చేస్తుంది. 9వ అధ్యాయం 8వ వచనంలో ఉన్న మాట, 8వ అధ్యాయం 9వ వచనంలో ఉన్న మాటని చెప్పమంటారా? కృప అన్నిటి యందును ఎల్లప్పుడూ మనలను వర్ధిలింప చేస్తుందట. మానవుడు ఎప్పుడు కోరుకుంటాడు ఈ రెండు కూడా, నేను అన్ని విషయాల్లో బాగుండాలి, ఎల్లప్పుడూ గెలవాలనుకుంటాడు కదా, అవునా కదా చెప్పండి? అన్నిటిలో ఏముండాలి? బాగుండాలి. ఎల్లప్పుడూ ఎలా ఉండాలి? ఆ రెండు అక్కడ ఉన్నాయి. 9వ అధ్యాయం 8వ వచనంలో ఏంటంటే, కృపట అన్ని విషయంలోనూ ఎల్లప్పుడూ కృప మనలను అన్ని విషయాలు వర్ధిలింపు చేస్తుంది అనమాట, మనం ఏ పరిస్థితుల్లో లోబడినా. అందుని బట్టి కృప యేసయ్యలో ఉంది. ఆ కృప మనం పొందాలి అంటే ఆ కృప మనం ధనవంతులుగా చేసి మన పరిస్థితులను మార్చి ఆ కృప ఎల్లప్పుడూ అన్ని విషయాలు మనం హెచ్చించాలంటే ఖచ్చితంగా ప్రభు చెప్తున్నాడు, నీవు దేవుని మాటను వినాలి, దేవుని మాటని హృదయంలో భద్రపరుచుకోవాలి. రెండవది ఏంటి చెప్పండి? యేసయ్యలో ఉన్న మూడు విషయాలు వాడుతుంది కృప అయితే రెండవది సత్యం. సత్యమునుకున్న మరొక పదం ఏంటంటే న్యాయం అనేటువంటి మాట వస్తుంది అనమాట. 9వ కీర్తన 7వ వచనాన్ని మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, అక్కడ ఉంటది. దేవుడట న్యాయము తీర్చడానికి సింహాసనాసీనుడిగా ఉన్నాడట. ఎవరి గృహంలో, ఎవరి హృదయములు అంటే 9వ కీర్తన మొదటి వచనములో ఉంటది. ఏంటో చెప్పమంటారా? పరిపూర్ణముగా హృదయపూర్వకంగా దేవునిని స్తుతించే వారి గృహములోనట దేవుడు తన సింహాసనమును స్థాపిస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఏ విషయంలో ఓడిపోతున్నావో, ఏ విషయంలో నీకు న్యాయము జరగట్లేదో ఆ విషయాన్ని దేవుడు పరిశీలన చేస్తూ నిన్ను ప్రతి విషయంలో గెలిపించడానికి ఏం వేసుకుని చెప్పండి? దేవుడు తన సింహాసనమును వేసుకుని నీ జీవితంలో, నీ కుటుంబంలో, నువ్వు ఏ ప్రాంతానికి వెళ్తా ఆ ప్రాంతంలో నీ హృదయంలో దేవుని సింహాసనమును మోసుకుని పోవాలని ఈ రాత్రి ఆశపడితే, ఈ రాత్రి చక్కటి ఆరాధన, ప్రభుని ప్రేమించి కుటుంబము దేవునిని స్తుతిస్తున్న విధానాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు పరిపూర్ణంగా దేవునిని స్తుతించాలి. 9వ కీర్తనలో కీర్తనకారుడు చెప్తాడు, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను అంటాడు ఆయన. 7వ వచనం దగ్గరికి వచ్చినప్పటికీ దేవుడు ఏమంటాడు చెప్పమంటారా? ఆయన న్యాయము తీర్చడానికి సింహాసనమును దేవుడే చూడండి, ఆయన సింహాసనం అంటూ ఇప్పుడు ఎక్కడుంది చెప్పండి? ఎక్కడుంది దేవుని సింహాసనం? ఎక్కడుంది చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు అంటాడు, పరలోక రాజ్యం ఎక్కడో లేదయ్యా. ఎక్కడుంది మరి? ఎక్కడుంది? నూతన నిబంధనలో ఉంటది, మత్తయి సువార్తలో. దేవుని రాజ్యం ఇప్పుడు మీ మధ్యనే. ఆయన రాజ్యమే ఇక్కడ ఉన్నప్పుడు ఆయన ఎక్కడ ఎందుకుంటాడు చెప్పండి? మీకు అర్థమైందండి ఈ విషయం? యేసుక్రీస్తు ప్రభుకున్న గొప్పదనం ఏంటో చెప్పమంటారా? నీ బాధ, నీ వ్యాధి ఎక్కడో ఉండి చూసే దేవుడు కాదు యేసయ్య. ఎక్కడో మహిమపరచబడుతూ సింహాసనంలో అన్ని లగ్జరీ లైఫ్ను అనుభవిస్తున్నటువంటి దేవుడు కాదమ్మా. ప్రభా నా బాధ నీకేం తెలుసు, ప్రభా నా కష్టం నీకేం తెలుసు, ప్రభా నా కన్నీళ్ళు నీకేం తెలుసు అని ప్రపంచంలో పుట్టిన ఎంత గొప్ప వ్యక్తి గొంతైనా ఆయన వైపు చాచి అహంకారముతో ఆ మాట చెప్పకూడదని నీ మధ్యకి వచ్చాడు దేవుడు, శరీరధారిగా వచ్చాడు సమాధానం చెప్పడానికి. నీ కష్టము నాకు తెలుసు. బైబిల్ సెలవిస్తా ఉంది, హెబ్రీ పత్రికలో రాయబడింది ఏంటి చెప్పమంటారా? ఆయన మనవలే పుట్టాడట, మన వంటి శరీరమును ధరించాడట, మనవలే కన్నీళ్లు కార్చాడట, మనవలే యేసు ప్రభు నిద్రపోయాడు, మనవలే ఆయనకు ఆకలి వేసింది, మనవలే ఆయన 33.5 ఏండ్లు తన జీవితం అంతటిని ఒక యాగముగా. మీరు చూడండి, ప్రపంచంలో శాంతి కొరకు అనేక మంది యాగాలు చేస్తారు. యాగం ఎంతసేపు చేస్తారు తల్లి? యాగం ఎంతసేపు చేస్తారు? గంట, ఇంకా శాంతి కొరకు దినము, ఇంకా వారము, ఇంకా నెల, సంవత్సరాలు చేసే యాగాలు కూడా ఉన్నాయి. వాటి గురించి మనకు అనవసరం. కానీ యేసుక్రీస్తు ప్రభు యాగం చేశాడు. ఎన్నేళ్ళు చెప్పమంటారా? గంట 2 గంటలు కాదు, 1-2 రోజులు కాదు, నెల 2 నెలలు కాదు, 33.5 ఏండ్లు యాగం చేశాడు ఆయన. ఏంటో చెప్పమంటారా? ఆ యాగమునకు మనం పెట్టుకున్న పేరు, పరిశుద్ధ గ్రంథము యాగమునకు పెట్టిన పేరు అని చెప్పమంటారా? రక్షణ యాగము. ఏంటి చెప్పండి ఆ యాగం పేరు? రక్షణ. మానవుని జీవితంలో ఆ రక్షణ వలన వాడు అన్ని విషయాలు వర్ధిల్లాలని ఆ యాగం ఏ కారణం చేత ఆయన ఆ యాగంలో నుండి తొలగిపోలేదు. అవమానాలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, ఆయన దగ్గరికి పిడుగుద్దులు వచ్చినాయి, ప్రతి శ్రమ ఆయన దగ్గరికి వచ్చింది. కానీ యాగమును ఎక్కడ యేసుక్రీస్తు ప్రభు రక్షణ నీ జీవితంలో ఉండాలి, అప్పుడే నీ జీవితం అపవాది యొక్క చేతిలో నుండి అధికారముతో ఆయన దగ్గరికి వస్తుందని, నువ్వు ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానాలతో ఉంటావని ప్రభు యాగం చేశాడట 33.5 ఏండ్లు. ఆ యాగం పేరేంటి చెప్పండి? రక్షణాయాగం. సత్యము ఆయనలో ఉంది, న్యాయం ఆయనలో ఉంది. అదే న్యాయం నీ ఇంట్లో జరగాలి అంటే ఖచ్చితంగా కీర్తనకారుడు చెప్పినట్లుగా నీవు నీ హృదయాన్ని తెరిచి నువ్వు ఎవరిని స్తుతించాలి చెప్పండి? దేవునిని స్తుతించడం మొదలు పెట్టాలి. మూడవ మాట ఏంటంటే ఆయనలో ఏముంది ఇంకా? కృప, సత్యము, మూడవది సంపూర్ణత. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడింది ఏంటంటే, ఎవని మనసు దేవుని మీద ఆనుకొనునో వాడు పరిపూర్ణత, పూర్ణ శాంతి వాని జీవితంలోనికి వస్తుందట. దేవునిని ఒక వ్యక్తి ఆశ్రయించిన తర్వాత, దేవుని ఒక వ్యక్తి నమ్ముకున్న తర్వాత ఆయన సగం సగం చేసి మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఒక సంవత్సరం నిన్ను పట్టించుకుని విడిచిపెట్టే దేవుడు కాదమ్మా. ఆయనకు నువ్వు అవకాశం ఇస్తే, ఆయన నీ జీవితంలో ఉండడానికి ప్రథమ స్థానం ఇస్తే ఆయన ఎంత గొప్పడో దేవుడో చెప్పమంటారా? బైబిల్ సెలవిస్తా ఉంది, నీ జీవితాన్ని పరిపూర్ణతగా మార్చే ఆయన నిలవబెడతాడు. ఎలా చెప్పండి? పరిపూర్ణత. నువ్వే పరిపూర్ణత ఈ రాత్రి కోరుకుంటూ ఉన్నావో, నీ కుటుంబం ఏ పరిపూర్ణత కావాలని కోరుకుంటూ ఉన్నావో, దేవుడు అంటూ ఉన్నాడు పరిపూర్ణతనైనా ఇవ్వగలడు. కృప, సత్య, సంపూర్ణత. సంపూర్ణత మన జీవితంలోనికి రావాలంటే నువ్వు ఆయన మీద ఆధారపడాలి. కృప మన జీవితంలోనికి రావాలంటే నువ్వు దేవుని మాట వినాలి. సత్యము, న్యాయము నీ జీవితంలో జరగాలి అంటే ఖచ్చితంగా నీవు నేనును కూడా బైబిల్ సెలవిస్తున్నట్లుగా నీ హృదయాన్ని తెరిచి దేవునికి పరిపూర్ణమైన స్తుతి చెల్లించాలి. మూడు, మన జీవితంలో ఖచ్చితంగా సంపూర్ణత మనం పొందుకోవాలి అంటే అక్కడ చెప్పబడింది, నువ్వు దేవుని మీద ఏమని చేయాలి చెప్పండి? ఆనుకోవాలి. మనుషుల మీద ఆధారపడడం మానేసి ఎవరి మీద ఆనుకోవాలి చెప్పండి? దేవుని మీద. మరొక మాట ఏంటి చెప్పమంటారా? అదే యోహాను సువార్త 1 అధ్యాయం 12 వచనం దగ్గరికి వచ్చిన ఏమంటాడంటే, యేసుక్రీస్తులో అధికారం ఉంది. ఏముంది చెప్పండి? ఎవరికి వస్తుంది అధికారం అంటే, ఎవరైతే ఆయనకు పిల్లలుగా ఉంటారో, ఎవరైతే ఆయనకు కుమారుడు కుమార్తెలుగా ఉంటారో వారి జీవితంలో అధికారం వస్తుందట. యేసయ్యలో ఉన్న అధికారం ఏంటి చెప్పమంటారా? స్వస్థపరిచే అధికారం. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఏ అధికారము? ఆయన అధికారం మన జీవితంలో ఉంటే ప్రతి బలహీనతలో స్వస్థత పొందుకుంటాం. ఆయనలో అధికారం ఏంటంటే దయ్యములను వెళ్ళగొట్టే అధికారం. నీ జీవితంలో ఏ కారణము చేతైనా దుష్టుడి ద్వారా పీడించబడుతుంటే రాత్రి ప్రభు నీ కొరకు తెరుస్తున్న శుభవార్త ఏంటో చెప్పమంటారా? నాలో ఉన్న అధికారము స్వస్థపరిచే అధికారము, దయ్యములను వెళ్ళగొట్టే అధికారము, ప్రతి దాని మీద అధికారం ఉంది. సృష్టించబడిన ప్రతి దాని మీద దేవునికి అధికారం ఉందని ప్రభు ఈ రాత్రి మనకు జ్ఞాపకం చేస్తున్న విధానాన్ని బట్టి ఆ అధికారమే దేవుడు దైవజనుడికి ఇచ్చాడు. దైవజనుడి ద్వారా దేవుడు అభిషేకించి సంఘమునికి ఇస్తూ ఉన్నాడు. సంఘము మీరు మీరు మీ గృహాలకు మోసుకుని పోయి మీ ద్వారా ప్రభు మీ కుటుంబాలను దేవుడు హెచ్చించి దీవించి అభిషేకించి వారిని కూడా సంపూర్ణమైన రక్షణలో దేవుడు కట్టబడ్డానికే ప్రభు ఇంకా మనల్ని ప్రేమిస్తూ ఈ 4 వాగ్దానాలు మన జీవితంలో దేవుడు నెరవేర్చాలని ఈ రాత్రి మనందరినీ దేవుడు ఇక్కడికి సమకూర్చి, అర్థమైందండి, మమ్మల్ని తోడుకుని రావడానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలోచన ఏమిందో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి కృప ఎవరికి అవసరమో వారు దేవుని మాట వినాలి. ఎవరికి న్యాయం అవసరమో వారు తమ హృదయాలు దేవుని కొరకు తెరవాలి. ఎవరి జీవితంలో సంపూర్ణత అవసరమో వారు దేవుని మీద ఆనుకోనాలి. ఎవరి జీవితంలో అధికారము కావాలో దేవుని ద్వారా ఖచ్చితంగా వారు దేవునికి కుమారులుగా, కుమార్తెలుగా, రక్షించబడిన పాత్రలుగా దేవుని సన్నిధిలో వర్ధిల్లాలి. యేసయ్యలో ఉన్న వాగ్దానాలు మనం చెప్పుకుంటూ పోతే అనేకమైనవిగా ఉన్నాయి. కానీ ఈ మూలాంశములన్నిటి వాటి ద్వారా దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, నీవు నాకు కావాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. అర్థమైందండి? నీవు నాకు, నేను వదులుకోలేక, నేను విడిచిపెట్టుకోలేక, కష్టమైన నష్టమైన మాట విన్నా వినకపోయినా, ప్రార్థించినా ప్రార్థించకపోయినా, మందిరానికి పోయినా పోయకపోయినా, నీవు దేవునికి తల వంచినా వంచకపోయినా, ప్రభు మనకు అవకాశం ఇచ్చి రాత్రి చక్కగా పడుకుంటూ ఉన్నాము, ఉదయం లేస్తూ ఉన్నామంటే కారణం ఏంటంటే ఇంకా దేవుని దగ్గరికి మనము కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొంతమంది మరణాలు చెప్తారు. ఎలాగ చెప్పమంటారా? రాత్రి దండుగా తిందమ్మా చేపల కూర, ఇష్టంగా తింది, ఉదయానికి కళ్ళు తెరవలేదు. రాత్రి ఇష్టమైనది అంటే వయసు అయిపోయింది, బలహీనత వలన మరణము వస్తుందని తెలిసేమో కొంతమంది రాత్రి చాలా ఆనందంగా ఉందమ్మా, ఉదయానికి మరలా. కానీ దేవుడు మనలను బ్రతికింప చేసే అవకాశం ఇచ్చాడంటే కారణము నీవు నేను దేవుని దగ్గరికి ఇంకా రావాలని, ప్రభు సన్నిధిలో అటు కృప మనం పొందుకోవాలని నేను ప్రార్థన చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.